హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. ఇలా కైలాసం, ఆహా ఏమి అదృష్టం! కోటి జన్మల పుణ్యఫలం ఇచ్చే కోటి దీపోత్సవం అండి ఇది. జన్మకిది చాలనిపించే కోటి దీపోత్సవమే అండి ఇది. తొలి రోజున సమస్త పుణ్యనదీ జలాలతో కాశీ స్ఫటికలింగేశ్వరానికి అష్టోత్తర శతశంఖాభిషేకం, భక్తులే స్వయంగా ఆచరించి తరించేలా కోటి మల్లెల అర్చన. నాకు తెలిసిన కొన్ని కోటి దీపోత్సవ విశేషాలు మీ అందరి కోసం. ఇక్కడ హంసవాహనం, నంది హారతులు, సప్తహారతులు, సప్తహారతుల కాంతుల్లో వెలుగులలో చూడాలి. అసలు మన జన్మ తరించినట్టే అనిపిస్తుంది. కోటి దీపాల వెలుగులలో కోటి దీపోత్సవానికి రావడం అంటే గొప్ప విశేషమే మరి. అపమృత్యు దోషాలు హరించాలని ఆ మహాదేవునికి మహానీరాజనాలు పడుతూ కాళేశ్వర శ్రీ ముక్తేశ్వర స్వామి వారి కళ్యాణం ఎంత కన్నుల పండగగా ఉంటుందో మరి. ఈ ఈవెంట్ హైదరాబాద్లో NTR stadium వేదికగా చేసుకుని భక్తి టీవీ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. నవంబర్ 9th నుంచి 25th వరకు ఇదైతే జరుగుతూ ఉంటుంది కోటి దీపోత్సవం. ఒక్కసారి కోటి దీపోత్సవానికి వెళ్ళి వస్తే మీ తలరాత మారి రాజయోగం వస్తుంది మరి. అంతటి విశిష్టత కలది ఈ కోటి దీపోత్సవం.
పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే. గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు బాపమని పబ్బతులు పట్టేరే. లింగాన రూపాయ తుంబన కోడెను కట్టిన వారికి సుట్ట నీవే, తడిబట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవేలే. ఏములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరుతో పిలిచిన గాని పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చి తీరు తీరు పూజలనందే మా ఇంటి దేవుడవే. ఇంటి కొండాలు ఏలేటోడా అడ్డవొట్టు శంకరుడా.
కోటి దీపోత్సవంలో జరిగే ఈ సప్తహారతులు, నందిహారతులు, వీటన్నిటినీ అభిషేకం, కళ్యాణం, లింగోద్భవం, బిల్వార్చన, దీపారాధన ఇవన్నిటినీ చూడడం గొప్ప పుణ్యఫలమనే చెప్పాలి. వీటన్నిటినీ చూడడానికి దగ్గర నుంచి చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలా చూడలేని వాళ్ళ కోసం ఇలా మన ఛానల్ ద్వారా ఈ వీడియోను మీ అందరి కోసం పోస్ట్ చేస్తున్నాను. దయచేసి చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది బిల్వహారతి. బిల్వపత్రం పరమేశ్వరుడికి ప్రీతికరం కనుక బిల్వహారతిని దర్శించుకొనడం వల్ల 3 జన్మలలో చేసిన పుణ్యాలు తొలగింపబడతాయని చెబుతారు మరి.
ఇది చూస్తే ఎంతో మహిమాన్వితంగా అనిపిస్తుంది కదండి మన అందరికీ. ఈ కోటి దీపోత్సవం 17 రోజుల పాటు జరుగుతూ ఉత్సవమూర్తులను డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్లో ఉన్న ఉత్సవమూర్తులను తీసుకువచ్చి కళ్యాణం చేపిస్తారు ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది నాగహారతి. ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషాలు తొలగించబడి నవగ్రహములలో ఉండే రాహువు కేతువు దోషములకు పరిహారం అవుతాయట. నంది ప్రథమ గణములలో ప్రథముడు అగుట చేత ఈ నంది హారతిని దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. మరి ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మీ అందరిపై ఉండాలని, అందరూ బాగుండాలని, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోటి దీపపు కాంతుల సంబరం, శివనామస్మరణ మారుమ్రోగుతున్న అద్భుతాన్ని చూసి తీరాల్సిందే మరి. ఆ బాలగోపాలాన్ని భక్త సంద్రంలో ముంచెత్తుతున్న కోటి దీపోత్సవమే అండి ఇది. శివకేశవులని ఒకే వేదికపై కోటి దీపాల మధ్య దర్శించుకునే యోగమే కోటి దీపోత్సవం. జనం గుండెల్లోతుల్లో దాగిన భక్తిభావాలను ఒక్క వేదిక మీదకు తెచ్చేందుకు ఈ పవిత్ర దీపోత్సవం సాగుతుంది. ఇక వేలాది మంది భక్తులతో కోటి దీపోత్సవ ప్రాంగణం వెలిగిపోతూ ఉంటుంది. 14 ఏళ్లుగా దిగ్విజయంగా కొనసాగుతున్న ఈ కోటి దీపోత్సవాన్ని ఒక్కసారన్నా చూసి తీరాల్సిందే కదండి, మీరేమంటారు? కోటి దీపోత్సవంలో ఈ ఘట్టాన్ని చూసినట్లయితే అసలు జన్మ తరించినట్టే అనిపిస్తూ ఉంటుంది. చూడడానికి కన్నులకు కన్నుల పండగ అనిపిస్తూ ఉంటుంది. ఇలా కోటి దీపోత్సవంలో ఉత్సవమూర్తులను ఊరేగించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా ఊరేగించినప్పుడు చూడడానికి పెద్ద పండుగలాగా అయితే అనిపిస్తూ ఉంటుంది. వివిధ ప్రదేశాల నుండి అమ్మవార్లనైతే తీసుకువచ్చి ఇలా ఊరేగిస్తారు. గాజుల రామారం చిత్తూరు నుండి అమ్మవారైతే మన కోసం విచ్చేశారు. చూశారు కదా, అమ్మవారి దర్శనం అయ్యిందా మరి? మనం ఆలయానికి వెళితే అమ్మవారిని చూసి దర్శనం చేసుకుని వస్తాము. కానీ ఇక్కడ అందరి అమ్మవార్లను ఒకేసారి చూసి తరించే అదృష్టం అయితే మనకు ఇక్కడ లభిస్తూ ఉంటుంది. మీరిప్పుడు చూస్తున్నది మీరాలం మండి మహంకాళి అమ్మవారు. అమ్మవారి దర్శనం అయ్యిందా అండి మీకు? ఇంకా ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ, పొద్దుటూరు శ్రీ మాతా పరమేశ్వరి, నిమిషాంబికాదేవి ఆలయం నుంచి వచ్చిన అమ్మవార్లను కొలువు తీరి ఉన్నారు. మీరు చూడవచ్చు ఈ వీడియోలో. ఇంతకీ కోటి దీపోత్సవం టైమింగ్స్ చెప్పనే లేదు కదూ. ఇది ఈవినింగ్ 5 నుండి స్టార్ట్ అవుతుంది, 11 వరకు అయితే ఉంటుందండి. కార్తీక మాసంలో ఇలా ఒకసారి ఖచ్చితంగా వెళ్ళడానికైతే ట్రై చేయండి.
ఎంట్రీ టికెట్ ఏమిటా అనుకుంటున్నారా? ఎంట్రీ టికెట్ ఏమీ లేదండి, ఫ్రీ. చక్కగా వెళ్ళి రావచ్చు. స్వామివార్లను అందరినీ అమ్మ కార్తీక మాసంలో దీపాలు వెలిగించాలి కదా, ఆ దీపాలు కూడా నూనె ఒత్తులు వారే ఇస్తారు. చక్కగా దీపాలు వెలిగించి రావచ్చు. మరి మీరిప్పుడు వీడియోలో చూస్తుంది నిమిషాంబికాదేవి అమ్మవారు, శ్రీ మాతా నిమిషాంబికాదేవి అండి. బోడుప్పల్లో ఉన్న మాతా నిమిషాంబికాదేవినే ఇక్కడికి విచ్చేసింది. ఆ వీడియోలో ఆ ఆలయం గురించి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేశాను. మీకు నచ్చితే ఒకసారి దయచేసి చూసేయండి. మరి ఇవండి నాకు తెలిసిన కొన్ని విషయాలు kotideepotsavam గురించి. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మన నోటిఫికేషన్స్ అన్నీ ముందే వచ్చేస్తాయి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much. ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవా మరి. Bye bye. Signing off Kavitha Raghuram. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరు.